కోల్కతా ప్రధాన న్యాయస్థానం చారిత్రాత్మక నిర్ణయంతో ముస్లింలకు ఇచ్చిన వెనుకబడిన తరగతుల రిజర్వేషన్ను రద్దు చేసింది మరియు రెండు వేల పది నుండి ఇచ్చిన సర్టిఫికెట్లను కూడా రద్దు చేసింది. దీనిపై భారతీయ జనతా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు రొంగల గోపి శ్రీనివాస్ హర్షం వ్యక్తం చేశారు. కలకత్తా హైకోర్టు తీర్పు నిర్ణయాన్ని భారతీయ జనతా ఓబీసీ మోర్చా స్వాగతిస్తోందని అన్నారు. ఈ నిర్ణయాన్ని అంగీకరించబోమని, అమలు చేయబోమని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ప్రకటన చేయడాన్ని ఖండించారు. గోపి శ్రీనివాస్ మాట్లాడుతూ బీసీ సమాజం గ్రహించవలసిన అవసరం ఉందన్నారు. కేవలం వారి ఓటు బ్యాంకు కోసం బీసీ రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తూ బీసీ అభివృద్ధిని నిర్వీర్యం చేశారు. మమతా బెనర్జీ పెద్ద ఎత్తున ముస్లింల రిజర్వేషన్ ముసుగులో రోహింగ్యాలకు ఓబీసీ రిజర్వేషన్లు ఇచ్చారు. ఈ ఆలోచన కేవలం ఓటు బ్యాంకు కోసం మాత్రమే చేస్తున్నారు. తద్వారా దేశం చాలా నష్టపోతోంది. ఓబీసీ సమాజం అభివృద్ధిని కోల్పోతోంది. బీసీల హక్కులు ఇతరులకు బదలాయింపు అవుతోందని పేర్కొన్నారు.
తోటి ఏదైతే ముస్లింలకి ఓబీసీ రిజర్వేషన్లు ఇచ్చారో అక్కడ ఉండేటువంటి మమతా బెనర్జీ గారి ప్రభుత్వం సుమారుగా ఐదు లక్షల సర్టిఫికెట్లను ఈ రోజుని క్యాన్సిల్ చేయడం, అంతేకాకుండా రెండు వేల పది తర్వాత తీసి ఇచ్చినటువంటి ఈ యొక్క సర్టిఫికెట్లు అన్నీ కూడా పనిచేయవని చెప్పేసి తీర్పు ఇవ్వడం చాలా హర్షణీయం. మతం ఆధారంగా ఇచ్చేటువంటి రిజర్వేషన్లకి యావత్ సమాజం, భారత సమాజం కూడా వ్యతిరేకంగా ఉన్న ఈ సందర్భంలో తృణమూల్ కాంగ్రెస్ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, మరి ఇతర పార్టీలు అన్నింటికి కూడా ఇది కనువిప్పు కావాలి. ఎవరైతే మమతా బెనర్జీ ఉందో, మమతా బెనర్జీ గారికి చెంపపెట్టు లాంటి తీర్పు కలకత్తా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. ఈ తీర్పు ద్వారా దేశంలోని యొక్క మతతత్వ ఆలోచనలు కలిగినటువంటి పార్టీలకు, ప్రభుత్వాలకి కనువిప్పు కలిగ కలగాలని చెప్పేసి ఈరోజు కోరుతున్నాం. ఈ రాష్ట్రంలో కూడా చూసుకుంటే మనకి ఏదైతే ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్ల ద్వారా ఈ రోజున బీసీలు అన్యాయం అయిపోతున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉంది. ఈ రోజున బీసీ సమాజంకి నష్టం చేకూరుస్తూ వారి వాళ్ళ కడుపులో కొట్టే విధంగా తీసుకున్నటువంటి ఆలోచన. నిజానికి రిజర్వేషన్లు అంటే వృత్తి ఆధారంగాను, ఆర్థిక స్థితిగతుల ఆధారంగాను, సమాజంలో రుగ్మతల ఆధారంగా రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. కానీ మత మతం ఆధారంగా రిజర్వేషన్లు చేయడం అనేది చాలా విడ్డూరంగా కూడా ఉంటుంది. కేవలం వారికి ఓటు బ్యాంకు ఆలోచనలు, వారికి ఉన్నటువంటి ఓటు బ్యాంకును మరింత పెంచుకోవాలనేటువంటి ఆలోచన తప్ప నిజంగా ముస్లిం సమాజంలో ఉండేటువంటి పేదరికాలను నిర్మూలించాలంటే ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో పథకాలను తీసుకోవచ్చు ప్రభుత్వాలు. ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం తీసుకున్నటువంటి ఎన్నో సంక్షేమాలు ఈరోజు ముస్లిం సమాజం యొక్క బాగును కోరుతుంది, వారి అభివృద్ధిని చే తీసుకుంటుంది. వారికి ఈ రోజున ప్రతి ఒక్కరికి ఇచ్చేటువంటి విద్య, వైద్యం, అలాగే వారికి కావాల్సినటువంటి అభివృద్ధి, వారికి ఉన్నటువంటి నైపుణ్యం నైపుణ్యం పెంపు విషయంలోని నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇటువంటి నిర్ణయాలు స్వాగతించాలి. కానీ కేవలం ఓటు బ్యాంకు ఆలోచనలతోటి మతతత్వ విధానాలను స్వీకరించి ఇచ్చినటువంటి యొక్క రిజర్వేషన్లు, రిజర్వేషన్ల ద్వారా ఇచ్చినటువంటి సర్టిఫికేట్లు రద్దు ఏదైతే కలకత్తా హైకోర్టు ఇచ్చిందో దాన్ని స్వాగతిస్తున్నాం. భారతీయ జనతా ఓబీసీ మోర్చా ఈ యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ కలకత్తా హైకోర్టుకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు యావత్ బీసీ సమాజం కూడా ఈ విషయాల్ని గమనిస్తుంది. ఏదైతే మమతా బెనర్జీ యొక్క ఆలోచనలు, మమతా బెనర్జీ తెలియజేస్తుంది, కోర్టు యొక్క నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము అమలు చేయమనేటువంటి వారి యొక్క ప్రకటన ద్వారా వారి యొక్క అహంకారాన్ని, భారత న్యాయ చట్టాల పట్ల వారికి ఉండేటువంటి గౌరవాన్ని తెలుపుతుంది. నిజంగా వారి యొక్క నిరంకుశత్వ ఆలోచనలు, మతతత్వ ఆలోచనలు, వారికి వారి పార్టీకి ఉండేటువంటి ఆలోచనలు కూడా దీని ద్వారా తెలియజేస్తున్నాయి. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం. భారత సమాజాన్ని గౌరవించాలి, భారత చట్టాలను కూడా గౌరవించే విధంగా ఒక ముఖ్యమంత్రి ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఒక యావత్ బీసీ సమాజం యొక్క నిర్ణయాన్ని, కోర్టు యొక్క కోర్టు తీసుకున్నటువంటి గొప్ప చారిత్రాత్మక నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం. ధన్యవాదాలు.